నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు సూపర్ బండి అంటే సూపర్ బండి తీసుకొచ్చిన పెద్ద ఫ్యామిలీకి అవసరం పడే వెహికల్. ఎందుకంటే టొయోటా ఇన్నోవా టొయోటా ఇన్నోవా అని చాలామంది అడుగుతారండి. అందుకని చెప్పని ఈ వెహికల్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. మేమైతే షోరూమ్ ట్రాక్ తీయించలేదు. మీరు షోరూమ్ ట్రాక్ కావాలంటే మీరు చెక్ చేసుకొని, షోరూమ్ ట్రాక్ కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ కాదని చెప్పిండు. ఇది వెహికల్ సారీ కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ అని చెప్పిండు, మేము చూసుకోలేదని చెప్పి అన్నాడు. మీరు కూడా కావాలంటే చూసుకోరు, నేను మేమైతే చూసుకోలేదు. ఇది ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు తిరిగింది. వి వర్షను రెండు వేల పన్నెండు model two point five V version vehicle వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, వచ్చేసి మీకు రూప్ ఏసీ వస్తుంది. Total full top end V వర్షన్లో వచ్చిందంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు చెప్తా. అలాయ్ వీల్ చూసుకోవచ్చు. టైర్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉంటుందండి ముందు టైరు. ఇది రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. బండి మాత్రం ఒరిజినల్గా ఉందని చెక్ చేసినాం, చూసుకోవచ్చు. వి వర్షన్ రూప్ ఏసీ చూసుకోవచ్చు. బకెట్ సీట్లు, back wiper, diesel vehicle, alloy wheel, వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. Bucket seats, roof A C, top కూడా చూసుకోవచ్చు. స్పైలర్, Power windows, air bag, audio control చూసుకోవచ్చు. Company music system, manual gear చూసుకోవచ్చు. వెహికల్ డాష్ బోర్డ్ కూడా నీట్గానే ఉంది. రీడింగ్ వచ్చేసి సారీ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. నేను డెబ్బై నాలుగు వేలు అని చెప్పిన, సారీ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. వచ్చేసి company music system, auto climate A C చూసుకోవచ్చు. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. రీడింగ్ మరోసారి చూసినా ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు. సీట్లు కూడా ఇది అడ్జస్ట్మెంట్ ఇది చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్, రెండు వేల పన్నెండు మోడలు. మనకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మేమైతే షోరూమ్ ట్రాక్ తీయించలేదు, మీరు షోరూమ్ ట్రాక్ కావాలంటే తీయించుకోండి. వెహికల్ వచ్చేసి బకెట్ సీట్లు ఉంటాయి, సెవెన్ సీటర్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. వెహికల్ మాత్రము జెన్యున్గా ఉన్నదండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకున్నా కూడా అట్నే ఉంటుంది. కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోర్రి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలంటే కూడా ఒక మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో లోన్ కూడా వస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంతకుముందు ఒకటి మర్చిపోయినా సార్, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, డెబ్బై నాలుగు కాదు. ఇంతకుముందు ఒక లక్ష డెబ్బై నాలుగు కాదు అని చెప్పిన, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది సార్. ఇది వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నామండి. ఇంతకుముందు కూడా ఒక చెప్పినాము, కస్టమరు అప్పుడు ఒప్పుకోలేదు. ఏదో అంటారు చూడు, మొదటి మొదటికి వచ్చింది మోక్షం అన్నట్టు వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు ఆరు లక్షల యాభై వేలకు కూడా అడిగితే ఇయ్యలేదు. ఇప్పుడు కస్టమర్ వచ్చి సరే మళ్ళీ వీడియో చేసి పెట్టు అని చెప్పంటే మళ్ళీ వీడియో చేసి పెడతాను సార్. ఇప్పుడు మాత్రం ఆరు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తాను. కొద్దిగానైతే కొద్దిగా అంటే కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ తీసుకోరి, ఒక ఐదు పది కిలోమీటర్లు టెస్ట్ ట్రావెల్ చేయండి. చేసిన తర్వాత మీకు వెహికల్ నచ్చితేనే తీసుకోరి, అంత సూపర్ ఉన్నది బండి. వెహికల్ మాత్రం ఆరు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నాము. ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి రీడింగు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీరు kazipet రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్లు అంటే గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ టోటల్గా వచ్చేస్తుందండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు ఎవరన్నా లోన్ కావాలన్నా, మీ దగ్గర ఉన్న వెహికల్స్కు లోన్ కావాలన్నా కూడా మేమే ఇప్పిస్తామండి. మా దగ్గర ఒక పది పదిహేను బ్యాంకులు టైఅప్ అయి ఉంటాయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తారు కానీ బెల్ ఐకాన్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతారండి. బెల్ ఐకాన్ మాత్రం ఆల్ బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి. అది పెట్టకపోతే మీకు నోటిఫికేషన్ రావు. ఎందుకంటే మా దగ్గర ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ వస్తాయండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ ఉంటాయండి. ఎప్పటికీ మీకు లేని వెహికల్ కూడా మేము తెప్పించి ఇస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. కేవలం ఆరు లక్షల ఎనభై ఐదు వేలు, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్ కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తాయండి. Okay friends, right.